Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో ఎమ్మీ అండ్ టేస్టీగా ఉండే మ్యాంగో మిల్క్ షేక్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఇక్కడ మామిడి పండును ఒకదాన్ని తీసేసుకొని దీన్ని పీలంతటిని ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా పీల్ తీసిన తర్వాత దీన్ని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఐస్ క్యూబ్స్ని వేసేసుకోవాలి. ఇక్కడ 3-4 ఐస్ క్యూబ్స్ని వేసేసుకొని తర్వాత కట్ చేసుకున్న ఈ మ్యాంగో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో షుగర్ అనేది యాడ్ చేసుకుందామండి. ఇక్కడ అంటే మ్యాంగో స్వీట్నెస్ని బట్టి మనకి షుగర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసాను. తర్వాత ఇక్కడ కాచి చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలని 1 గ్లాస్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా బ్లెండ్ చేసేసుకుందామండి. కంప్లీట్గా బాగా మనకి బ్లెండ్ అయిపోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత మీకు ఇంకొంచెం పలుచగా కావాలంటే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు సర్వింగ్ గ్లాసుల్లోకి ఐస్ క్యూబ్స్ని వేసేసుకొని మనం రెడీ చేసేసుకున్న మ్యాంగో మిల్క్ షేక్ని దీంట్లోకి వేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన మ్యాంగో మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇక పైనుంచి ఇక్కడ నేను మ్యాంగో పీసెస్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఈ మ్యాంగో పీసెస్కి బదులు డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకో, అంటే క్యాష్యూని బాదాంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని యాడ్ చేసుకోవచ్చు. లేదంటే కొంతమంది హార్లిక్స్ పౌడర్ని కూడా యాడ్ చేస్తారండి. అంతే అండి, ఎంతో యమ్మీ అయిన మ్యాంగో మిల్క్ షేక్ అనేది.